Portfolio activity eleven, భాషా బోధన, పెడగాజీ ఆఫ్ లాంగ్వేజెస్. మనం పోర్ట్ఫోలియో సబ్మిట్ చేసే ముందు మనకి పది మార్కులు ఉంటాయి అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సబ్మిట్ చేసినందుకు ఒక మార్క్ ఉంటుంది. Relevancy with the topic two marks, supported with evidence with material three marks, examples and learning experience two marks and conclusion or suggestions two marks. ఈ విధంగా మొత్తంగా మనకి పది మార్కులకి పోర్ట్ఫోలియో అనేది ఉంటుంది. కాబట్టి ఇచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకొని దానికి తగినట్టుగా పోర్ట్ఫోలియోని రాయవలసి ఉంటుందన్నమాట. ఏదైనా మీ భాష పాఠ్యపుస్తకం నుండి ఒక పాఠ్యాంశాన్ని ఎంచుకొనడానికి ఈ క్రింది తెలిపిన విధంగా రెండు కృత్యాలను తయారు చేయండి. Pre reading activity, while reading activity, post reading activity, vocabulary, grammar and writing activity. వీటితో పాటుగా మీరు లింగ భావన, సహిత విద్య, పర్యావరణ పరిరక్షణ మొదలగు అంశాలను కూడా జోడించవచ్చు. Learning outcomes. Children will be able to develop reading skills, frame questions, learn new words, use the words correctly in a sentence, recognize and understand the meaning of targeted grammatical structures, develop vocabulary, know the punctuation, self-correct when using targeted grammatical structures, generate ideas and focus on content. అంటే ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఐదవ తరగతికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మనం తీసుకున్న అంశానికి పిల్లల్లో ఏమేమి స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి అనేది కనుక చూస్తే వాళ్ళలో వచ్చేటువంటి అవుట్కమ్స్ ఏంటి అని అనేది, వాళ్ళు రీడింగ్ స్కిల్ డెవలప్ అవుతుంది, క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయగలుగుతారు, న్యూ వర్డ్స్ నేర్చుకోగలుగుతారు, కరెక్ట్గా సెంటెన్స్ ఫామ్ చేయగలుగుతారు, గ్రామటికల్ మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాళ్ళంతట వాళ్ళే రికగ్నైజ్ చేసి తప్పులు వాళ్ళే సరి చేసుకోగలుగుతారు, వొకాబులరీ డెవలప్ అవుతుంది. అండ్ పంచువేషన్, ఏ విధంగా పంచువేషన్ మార్క్స్ అనేది మనం అందులో ఉపయోగించాలనేది నేర్చుకుంటారు. తర్వాత జనరేట్ ఐడియాస్, రకరకాల ఐడియాస్ అనేవి వాళ్ళకి వస్తాయి అన్నమాట. ఫోకస్ ఆన్ కాంటెంట్ అంటే మనం తీసుకున్నటువంటి కాంటెంట్ మీద వాళ్ళు ఫోకస్ అనేది దృష్టిని ఉంచడానికి వీలవుతుందన్నమాట. మొట్టమొదటి reading activity pre reading. Pre reading activity అంటే మనం వాళ్ళకి ఒక బొమ్మని కానీ దాని మనం చెప్పబోయే పాఠానికి సంబంధించినటువంటి ఒక వస్తువును కానీ ఏదో ఒక దాన్ని చూపించి పూర్వ జ్ఞానాన్ని కలెక్ట్ చేయటం కోసం అనమాట. Ask the students to observe the trigger or face sheet. అంటే మనం మనం ఏదైతే చెప్పదలుచుకున్నామో వాళ్ళకి అది చూయించి వాళ్ళతోటి మాట్లాడించాలన్నమాట. Give ample of time to observe. Observe చేయటానికి వాళ్ళకి కొంత ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. Throw the questions to the entire class. ఒక్కొక్కళ్ళని అడగకూడదు. ఎలా అడగాలి? మొత్తాన్ని క్లాస్ మొత్తానికి సంబంధించి క్వశ్చన్స్ అడగాలన్నమాట. క్లాస్ రూమ్ యాక్టివిటీ అనమాట. Opportunities to the reluctant children. కొంతమంది మాట్లాడడానికి సంకోచిస్తుంటారు. అలాంటి వాళ్ళకి మనం మోటివేట్ చేసి వాళ్ళందరితో కూడా ఆ అంశానికి సంబంధించి మాట్లాడించవచ్చు. మెగాఫోన్ the vocabulary అంటే కొంతమంది పిల్లలు మాతృభాషలో సమాధానం చెప్తుంటారు. అలాంటి వారికి కూడా మనం అవకాశం ఇవ్వాలి. పోజ్ అప్రోప్రియేట్ క్వశ్చన్స్ అంటే ఎస్ఆర్నో క్వశ్చన్స్ కానీ, అనలిటికల్ క్వశ్చన్స్ కానీ, బ్రెయిన్ స్ట్రామింగ్ క్వశ్చన్స్ కానీ మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళతోటి మాట్లాడించాలన్నమాట. Invite the personal experiences if any. వాళ్ళకి ఏమైనా సరే ఇప్పుడు వాళ్ళు చూసినటువంటి ఆ పిక్చర్కి సంబంధించి ఏమైనా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ కనుక ఉంటే ఒక్కొక్కరికి టైం ఇచ్చి వాళ్ళతోటి మాట్లాడించాలి. ఇక్కడ చూసినట్లయితే ప్రీడింగ్ ప్రీ Reading activity కింద ఒక రైల్వే అనౌన్స్మెంట్ గురించి పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అనమాట. దానికి సంబంధించి ఇక్కడ అక్కడ మైక్ని ఉన్నటువంటి మైకులు ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో మైకులు ఉన్నటువంటి ఒక చిత్రాన్ని అక్కడ వచ్చి పిల్లల్ని అడుగుతాం. ముందు వాళ్ళు ఆ చిత్రాన్ని చూసి మాట్లాడమని చెప్తాము. Do you see bus అంటే మనం పాఠంలోకి వాళ్ళని తీసుకురావడానికి ప్రీ రీడింగ్ అంటే ముందుగానే మనం ఎలా వాళ్ళని ఈ రైల్వే స్టేషన్ దాకా తీసుకురావాలి అనౌన్స్మెంట్ దాకా అని అంటే ముందు వాళ్ళకి తెలిసినటువంటి విషయాల నుంచి మన పాఠం దగ్గరికి తీసుకురావాలన్నమాట. When you go to railway station what do you see there? మీరు రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ ఏమేమి చూస్తుంటారు? Do you listen the sounds of hawkers and vendors? అక్కడ మీరు వాళ్ళ గొంతులు అంటే వాళ్ళ వాయిసెస్ వింటుంటారా, వాళ్ళ సౌండ్స్ వింటుంటారా అక్కడ హ్యాకర్స్వి వెండర్స్వి? What are the announcement about? ఏమైనా అనౌన్స్మెంట్లు ఇస్తుంటారా, వింటుంటారా? ఏం విన్నారు, ఏముంటుంది అక్కడ, ఏం మాట్లాడతారు? What is the important of this announcement? అలా అనౌన్స్మెంట్ ఇవ్వడం వలన ఏం ఉపయోగం అంటే వాళ్ళ పూర్వజ్ఞానం నుంచి మనం చివరికి రైల్వే స్టేషన్ దాకా తీసుకొస్తాం అనమాట. వాళ్ళ ఆలోచనలు ముందు రోడ్డు మార్గాల గురించి, రైలు మార్గాల గురించి, ఈ ఎయిర్పోర్ట్ ఎయిర్వేస్ గురించి, వాటర్ వేస్ గురించి అలా అలా మాట్లాడుతూ చివరికి రైల్వే స్టేషన్లో వాళ్ళకి గుర్తొచ్చే విధంగా, వాళ్ళు మన పాఠంలోకి వచ్చే విధంగా వాళ్ళని క్వశ్చన్స్ వేస్తూ తీసుకురావాలన్నమాట.
While reading. While reading అంటే మనం ఇచ్చినటువంటి సబ్జెక్టుకు సంబంధించి వాళ్ళు ఆ ప్యాసేజ్ చదివేటప్పుడు objectives: comprehend the text, get familiarized with the text, talk about the actions of the characters, make independent reader. అంటే ఈ ఆబ్జెక్టివ్స్ అన్ని ఇవన్నీ కూడా వైల్ రీడింగ్ వలన మనం పిల్లల్లో డెవలప్ చేయడానికి వీలవుతుంది. ప్రాసెస్, ఇప్పుడు మనం ఎలాంటి పద్ధతి ఉపయోగిస్తాం? Model reading, echo reading, supportive reading, pair reading, individual reading. అంటే మోడల్ రీడింగ్ టీచర్ చదువుతారు. టీచర్ చదివేటప్పుడు ఆ స్ట్రెస్, ఇంటోనేషను, టోను అవన్నీ కూడా వాళ్ళు గమనించాలన్నమాట. అలా చదివిన తర్వాత ఇకో రీడింగ్ మీన్స్ టీచర్తో పాటు టీచర్ చెప్పినప్పుడు వాళ్ళు రిపీట్ చేయటం. తర్వాత సపోర్టివ్ రీడింగ్, తర్వాత పెయిర్ రీడింగ్, ఇండివిజువల్ రీడింగ్. ఈ విధంగా ఒక్కొక్క దానితోటి వచ్చినప్పుడు వాళ్ళు చివరికి ఇండివిజువల్గా బాగా చదవడానికి వీలవుతుంది. వైల్డ్ రీడింగ్కి సంబంధించి మనము ఇక్కడ ఒక ప్యాసేజ్ తీసుకున్నాము. అందులో ఫస్ట్ యాక్టివిటీ కింద రైల్వే అనౌన్స్మెంట్ అనమాట. May I have your attention please? The train number five eight three two one Mumbai Solapur Express will arrive at platform number six at ten twenty A M instead of eight thirty A M. Inconvenience is regretted. మనం ఈ విధంగా చదివి చెప్పినప్పుడు వాళ్ళు వినాలి. ఫస్ట్ విన్న తర్వాత ఆ తర్వాత వాళ్ళకి చదవడానికి మనం అవకాశం ఇవ్వాలన్నమాట. ఫస్ట్ యాక్టివిటీలో మనం ముందు చెప్పుకున్నాం కదా ఏ ఏ రకంగా వాళ్ళని చదివించవచ్చు అనేది. ఈ model reading, echo reading, supportive reading, pair reading, individual reading. అంటే చివరికి పిల్లలు ఒక్కొక్కళ్ళు మనం చెప్పినటువంటి ఈ ప్యాసేజ్ గురించి చదవడానికి వాళ్ళకి రావాలన్నమాట. తర్వాత యాక్టివిటీ టూ కనుక తీసుకుంటే మనం ఇచ్చినటువంటి ప్యాసేజ్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ మనం బోర్డు మీద రాసైనా ఇవ్వచ్చు, లేదా అవి మనం వాళ్ళకి పేపర్స్ మీద అయినా ఇవ్వచ్చు అనమాట. అలా ఇచ్చినప్పుడు వాళ్ళు అవన్నీ చదివి ఆ క్వశ్చన్స్కి సొంతగా వాళ్ళే ఆన్సర్ చేయగలగాలి. అంటే ముందు ప్యాసేజ్ మనం వాళ్ళకి బాగా చదివేలాగా వచ్చేలాగా చేయగలగాలన్నమాట. మరి పెద్ద పెద్ద పాఠాలు తీసుకోకుండా కొంచెం కొంచెం సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళతోటి ఈ విధంగా చదివించవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటే what is the name of the train? Mumbai Solapur Express. వాళ్ళు అక్కడ చదవగలుగుతారు. What is the number of the train? Five eight three two one. What was the platform number mentioned? అక్కడ ఏ నంబర్ చెప్పారు అక్కడ మన ప్యాసేజ్లో పాఠంలో? Number six. When was it supposed to arrive? ఏ టైంకి వస్తుందని చెప్పారు? రావాలి, అసలు రావాల్సిన time eight thirty, at eight thirty A M. Now what is the change time? ఇప్పుడు మారినటువంటి సమయం ఏంటి? Ten twenty, ten twenty A M. What is the politeness that is used here? ఇక్కడ పొలైట్గా వాళ్ళు ఏమి యూజ్ చేశారు? అదిగో ట్రైన్ వస్తుంది కదా, సౌండ్ వినపడుతుంది కదా, రిగ్రీటెడ్.
ఎస్ అంటే ఆలస్యానికి చింతిస్తున్నాము అని చెప్తారు కదా, అలాగే ఆ రోజు ట్రైను ఆలస్యం అవుతుంది అని చెప్పి చెప్పడం అనమాట. మనం ఈ ప్రశ్నలన్నీ కూడా పిల్లలతోటి వైల్ రీడింగ్ అంటే ఆ ప్యాసేజ్ గురించి చదివేటప్పుడు మనం ఆ ప్యాసేజ్కి సంబంధించి పిల్లలకి వాళ్ళ పూర్వజ్ఞానాన్ని పరిశీలించిన తర్వాత అన్నీ వాళ్ళతోటి చెప్పించాలన్నమాట. పోస్ట్ Reading activity అంటే మనం పిల్లలతోటి ఆ లెసన్ని లేదా మనం ఇచ్చినటువంటి ప్యాసేజ్ని చదివించడం అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి. Post reading activity one, ask students to choose ten to fifteen words from the text. ఇప్పుడు మనకి పిల్లలతో చదివించినటువంటి ఆ టెక్స్ట్ నుంచి ఒక పది పదిహేను పదాలని వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పాలన్నమాట. బాగా వచ్చేలాగా చదివేయటానికి ఆ ప్రొనౌన్సేషను, ఇంటోనేషను అవన్నీ కూడా వాళ్ళలో డెవలప్ చేయటం కోసం మనం ఆ పదాలని వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పాలి. Railway, announcement, Mumbai, express, platform, arrive, regretted, number, inconvenience, Sholapur, etcetera. దీనికి సంబంధించి యాక్టివిటీ టూ. ఇంకొక యాక్టివిటీ కనుక మనం చేయించదలుచుకుంటే write the most interesting words and most important words from the text. మనం ఇచ్చినటువంటి టెక్స్ట్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ లేదా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి వర్డ్స్ని రాయమని చెప్పాలి, అవి చదవమని చెప్పాలి. వాళ్ళు Reading activity కాబట్టి మనం ఇక్కడ ఎక్కువగా రీడింగ్కి స్ట్రెస్ చేసి చెప్పాలి. Railway, announcement, platform, number, regretted, inconvenience, Mumbai, etcetera. అంటే మనం ఇది పోస్ట్ రీడింగ్, While రీడింగ్, ముందు ఉన్నటువంటి pre reading, while reading, post reading మూడు రకాల యాక్టివిటీస్ అయిపోయేటప్పటికి పిల్లలకి మనం ఇచ్చినటువంటి టెక్స్ట్లో ఉన్నటువంటి అన్ని పదాలు కూడా వాళ్ళకి చదవడానికి, చెప్పడానికి రావాలి. And next one vocabulary. Read vocabulary from the given text. మనకిచ్చినటువంటి టెక్స్ట్లో నుంచి వాళ్ళని వొకాబులరీని చూడాలి. అంటే ఈ వొకాబులరీలో మనకి ఇంకా గ్రాసరీ ఉంటుంది, చెప్తాం కదా మనం వాళ్ళకి మీనింగ్స్ చెప్తాం, ఆపోజిట్ వర్డ్స్ చెప్తాము, అట్లా లెసన్కి సంబంధించినటువంటి అన్ని పదాలని ఉపయోగిస్తాము. And grammar, punctuate the passage. ఆ ప్యాసేజ్ని పంచువేషన్ మార్క్స్ ఉపయోగిస్తూ గ్రామర్ని డెవలప్ చేయటం. ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఏదైనా సరే ఒక సెంటెన్స్ రాసినప్పుడు మొట్టమొదట ఉన్నటువంటి ఆ అక్షరాన్ని, అంటే ఆ లెటర్ని, మొదటి లెటర్ని క్యాపిటల్ లెటర్ ఉపయోగిస్తాం. ఐ అనేది ఎప్పుడూ క్యాపిటల్ లెటరే కాబట్టి ఐ అనేది క్యాపిటల్ లెటర్ ఉపయోగించాం. May I have your attention please అంటే క్వశ్చన్ అడిగారు కాబట్టి క్వశ్చన్ మార్క్ ఉపయోగించాం. ఈ విధంగా మనం సెంటెన్స్ అయిపోయిన తర్వాత ఫుల్ స్టాప్ ఉపయోగించాలి. ఏదైనా ఊరి పేర్లు అంటే నౌన్స్ ఉపయోగించినప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఈ ప్రాపర్ నౌన్స్ అయినప్పుడు వాటికి ఊర్ల పేర్లు, మనుషుల పేర్లు అట్లా వచ్చినప్పుడు, వ్యక్తుల పేర్లు కానీ అలా వచ్చినప్పుడు క్యాపిటల్ లెటర్ ఉపయోగించాలనేది వాళ్ళకి తెలియజేస్తాము. తర్వాత ఇది ఒక అనౌన్స్మెంట్, ఒక వ్యక్తి చెప్తున్నది కాబట్టి దాన్ని మొత్తాన్ని కూడా మనం ఇన్వర్టెడ్ కామాస్ ఉపయోగించాము. వాక్యం అంతా అయిపోయిన తర్వాత, ఆ సెంటెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత పారాగ్రాఫ్ చివరిలో మళ్ళీ ఫుల్ స్టాప్ ఉంచాము. ఈ విధంగా వాళ్ళకి పంక్చువేషన్ మార్క్స్ అనేవి మనం నేర్పించగలుగుతాం. Writing activity. Write the targeted discourse on black board and ask children to copy it. అంటే పిల్లల్ని మనం బ్లాక్ బోర్డు మీద రాసిన వాటిల్ని నోట్బుక్లో రాసుకొని ఆ పదాలన్నీ కూడా వాళ్ళకి చదవడం అనేది రావాలన్నమాట. ఆ చదవడం అంటే ఆటోమేటిక్గా చదువు రాసేటప్పుడు వాళ్ళు చదువుతూ రాస్తారు కాబట్టి వాళ్ళకి ఆ పదాలన్నీ కూడా వచ్చేస్తాయి. Assessment. What will you do if you are there in the railway station? అంటే లేట్ అవుతుంది అట్లా అని చెప్పి చెప్పారు కదా, ఆ ట్రైను వాళ్ళు ముందు ఒక టైం చెప్పారు, ఆ టైం ప్రకారం రావట్లేదు, అది తర్వాత లేట్ అవుతుంది అని చెప్పారు, పది గంటల తర్వాత వస్తుంది అని. అలా ఉన్నప్పుడు నీకు ఎప్పుడైనా అలాంటి అనుభవం ఎదురైందా, అయితే ఎలా ఉంటుంది, ఏం చేస్తారు మీరు అని చెప్పి వాళ్ళని అడిగి వాళ్ళ సొంత మాటల్లో చెప్పించడం అన్నమాట. Suggestions. Prepare four or five simple questions and ask students to talk about those questions. అంటే సింపుల్గా ఉండేటువంటి ఒక నాలుగైదు క్వశ్చన్స్ మనమే ఇచ్చి పిల్లల్ని వాళ్ళ గ్రూప్స్గా కానీ పెయిర్గా కానీ డివైడ్ చేసి వాళ్ళని డిస్కస్ చేయమని చెప్పి చెప్పాలన్నమాట. మనం ఈ విధంగా చెప్పడం వలన పిల్లల్లో రీడింగ్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ అవుతుంటాయి. ఆ రీడింగ్ స్కిల్ డెవలప్ అవటం వలన ఆటోమేటిక్గా వాళ్ళు స్పెల్లింగ్లు నేర్చుకోగలుగుతారు, రాయడము అన్నీ అంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ మొత్తం కూడా డెవలప్ అవడానికి మనకి వీలవుతుందన్నమాట. We love reading. ఈ విధంగా మనం పోర్ట్ఫోలియో కృత్యానికి సంబంధించి ఇచ్చినటువంటి అన్ని అంశాలను కూడా ఇందులో పొందుపరుస్తూ వీటితో పాటుగా లింగ భావన, సహిత విద్య, పర్యావరణ పరిరక్షణ మొదలగు అంశాలను కూడా జోడించవచ్చు. అంటే ఇవన్నీ కూడా మనం యాక్టివిటీస్ చేయించేటప్పుడు పిల్లల్ని అందరినీ కూడా ఆడపిల్లలు మగపిల్లలు అనేది లేకుండా అందరికీ కూడా సమానంగా అవకాశాన్ని ఇస్తూ అందరితో చెప్పిస్తూ అందరిలో కూడా ఈ భాషా నైపుణ్యం అంటే రీడింగ్ స్కిల్ అనేది డెవలప్ చేయడానికి మనం వంతు కృషి చేయవలసి ఉంటుందన్నమాట. ఈ రీడింగ్ యాక్టివిటీలో ఈ pre reading activity, while reading activity, post reading activity అవన్నీ కూడా మనం పాటించి పిల్లల్లో కనుక చెప్తే భాషా నైపుణ్యాల్ని బాగా పెంపొందింప చేయడానికి వీలవుతుంది.